నిజంగా చూడు ఎలాంటి వాడిని తీసుకొస్తాను నిన్ను కాదన్నవాడు కుళ్ళు చేస్తాడు ఏంటా లుక్ ఆ ఫోన్ ఇటువో ఏంటా ఏడుపు మొహాలు నవ్వండి ఏంటి మ్యామ్ డ్రెస్సింగ్ స్టైలు మొత్తం మార్చేశారు ఆఫీస్ లోను మ్యారేజ్ లోను ఒకేలా ఉంటే ఎట్ట చెప్పు మనీసన్నాక కూసంతా కళా పోషణ ఉండాలి కదా ఏంటి మ్యామ్ ఇస్తున్నారు ఈ లుక్ మాత్రం భలే ఉంది మ్యామ్ అవును మ్యామ్ మీ ఏజ్ ఒక ఫైవ్ ఇయర్స్ తగ్గిపోయినట్టుంది అయితే పెళ్లికి ఇంకొక ఫైవ్ ఇయర్స్ లేట్ అయినా పర్వాలేదు అంటో అందరూ ఇక్కడ మీ ఫ్రెండ్స్ అందరూ వచ్చేసారా ఏదైనా ప్రాబ్లం ఉంటే మొహమాటం లేకుండా చెప్పండి తప్పకుండా అంకుల్ ఇంతకీ ఆకాశంకి రాలేదా అది అదో వాడలోనే వచ్చారు మీ గురించిే మాట్లాడుతున్నాను ప్రయాణం ఎలా జరిగింది బాగా జరిగింది అంకుల్ ఓకే మీరు ఊరేల్ అనుకున్నానండి మిమ్మల్ని వదిలేసి ఎక్కడికి వెళ్తానండి లొకేషన్ చూసారా అదిరిపోయింది మీరు ఓకే అంటే మంచి కపుల్ వీడియో చేద్దాం నాతో చేయండి సరళ గారు మీతో చేస్తే నేను కూడా ఫేమస్ అవుతాను కపుల్ వీడియో కావాల్సింది హీరో అండి కామెడియన్ ఎప్పుడేం మాట్లాడాలో తెలియదా నీకు జర్నీ చేసి వచ్చారు కదా రెస్ట్ తీసుకొని అరే ఇలా రా వీళ్ళకి రూమ్ చూపించు అన్ని పనులు నాకే చెప్తారు త్వరగా రారా కంగారు ఏంటండి వస్తున్నాను కదా విడితే బాబు కొంచెం నిదానం నిదానం కాదండి మరి మైదానంలో ఉన్నాడు తీసుకెళ్ళి మీ రూమ్ కదండి ఇంకా రాలేదు ఎంత వీడవటరా బకానికి బ్రాండ్ అంబాసిడర్ లా ఉన్నాడు ఫాస్ట్ కదా ఫాస్ట్గా వెళ్తే ఫస్ట్ పేజ్ చెప్తారా ఏంటి ఓ సరే నువ్వు నెమ్మది వద్దులే కానీ ఎక్కడ చెప్పు మెట్లకి ఎడంపక్కి వెళ్ళండి ఎడంపక్క స్టెప్స్ ఓకే మేము వెళ్తాంలే కానీ నువ్వు ఇది పట్టుకుని మధ్యాహ్నానికి వచ్చే చెప్పావులే రేపు భూమిని చూసావరా స్టైల్ మొత్తం వచ్చేసింది ఇలా కూడా బాగుంది అనుకో ఏంటి ఆనందపడుతున్నావా పడుతున్నావా రే ఎప్పుడు చీరలు కట్టుకునే అమ్మాయి సడన్ గా స్టైల్ మార్చిందంటే నిన్ను కూడా కట్ చేసిందని అర్థం అది బ్యాడ్ సైన్ రా నువ్వు ఎగ్జాక్ట్ అవ్వకూడదు ఎల్లర్ ఇదిగో ఖర్చులు గుంచుకో ఇది దాచుకోవాలంటే బ్యాంక్ వెళ్ళాలి ఖర్చు పెట్టుకోవాలంటే బజార్కి వెళ్ళాలి నాకంత ఊపి లేదండి మీరే ఉంచుకోండి ఒకసారి ఇంకోసారి టిక్ టాక్ వేసి అనుకుంటా హాయ్ ఆకాష్ నేను కానీ మీరు మాత్రం చూడనీకి సినిమా హీరోలా కత్తి లేకున్నారు వెదర్ చాలా బాగుంది కదా ఇలా ఉంటే నాకు చాలా ఇష్టం ఏ ఎంత మారిపోయారు మ్యామ్ అంతా ఈ ప్లేస్ మేమంటారా ఇక్కడేం బ్యాగేజ్ లేకపోతే ఎక్కడైనా హ్యాపీగా ఉండొచ్చు అదిరిపోయింది కదా రెండో సెల్ఫీ దిగుదాం రండి రండి దిగుదాం వెళ్ళిపోతున్నారేంటండి గ్రూప్ సెల్ఫీ బోర్ కొడుతుంది రూమ్ కి వెళ్తాను హలో గుజ్జుగారండి ఫోన్ ఎవరికి చేసావో తెలీదా ఎదవలాగో మేడర్ చెప్పో నేను మీరు పెళ్లి సంబంధం చూశారు కదండి ఆ అమ్మాయి ఓకే చెప్పింది నిన్న చూసిన అమ్మాయి ఇవాళ ఓకే చెప్పిందా అంతలాగా నో చెప్పాయి బండి తోస్తున్నాడా తోలుతున్నాడా ఇంకా ఎంత చెప్పయ్యా కారా ఎడ్ల బండి ఇది ఆల్రెడీ వంద కొడుతున్నాడు సార్ రెండు వందలు కొట్టా అప్పుడు పెళ్లికి కాదండి సరాసరి పైకి వెళ్ళిపోతాం లాగ్ లేకుండా బ్లడీ ఓల్డ్ లేడీస్ ఎక్కితే దిగలేరు దిగితే ఎక్కలేరు మీరు మధ్యలో ఎందుకు కూర్చున్నారండి లాగ్ ఎందుకని ముందే ఎక్క వీళ్ళు సరే వైపు ఎక్కారు చెల్ల ఒక ఐదు నిమిషాలు వెయిట్ చేస్తే తీసుకొచ్చిస్తాను ఐదు నిమిషాలా నేను పిల్ల కోసం వెయిట్ చేయను బోడిని చిల్లర కోసం వెయిట్ చేస్తానా చిల్లర తెచ్చి నోటి పట్టుకెళ్ళో ఏదో లాగ్ ల్యాగ్ యాడ చూసి లాగే కింద పై లేదు నిన్న లారీ కొట్టేసింది ఇది నా ఆత్మ ఏదవ లాగ్ కూర్చుని ఎతనా వీడికి ఇంకా ముదిరిపోయినట్టుంది ఈ లాగ్ పీపుల్ తో పాటు జెట్ లాగ్ ఒకటి ఇదిగో బాబు కాస్త వాటర్ అందుకో అందుకోనైనా ఇప్పుడే కదా ఇంకో కూర్చున్నాడంటి అమ్మ బాబోయ్ వీడెవడూ లాగుకే లాగు చొక్కా తొడిగినట్టున్నాడు బాబు జుమాన్జీ నువ్వు కష్టపడికినైనా నేనే వెళ్ళి తెచ్చుకుంటా అమ్మ బాబోయ్ ఎప్పుడు వెళ్తావు అక్కడికి ఏనే ఉందిగా పది రోజులు వెళ్తావు అక్కడికి నీ తాబేలు నడక నువ్వు పోలే ఓ పండే ఇంత భయంకరమైన లేగ్ అత్తమ్మ ఎలా ఉన్నావు ఎరా బుజ్జి ఇంత లేటుగానే రావడం మామూలుగా పెళ్ళెంటే తాళిగెట్టే టయానికి వెళ్తా మన కార్తిక్ గడ పెళ్ళని లాగ్ లేకుండా ముందే వచ్చా సరే కాలు కడుక్కుండా టిఫిన్ పెడతాను అబ్బా అత్తమ్మ చేత్తో తినేదానికి కాళ్ళు కడుక్కోడం ఎందుకో లాగ్ కదా ఇడ్డి చేయి చెయ్య వెళ్ళిపోతా ఇడ్లీ లైట్ కి రాళ్ళ వీడికి బుర తక్కువ అదే నేను అడుగుతున్నాను ఏంటి నా నెంబర్ బ్లాక్ చేసావు నేను వస్తే లేచి వెళ్ళిపోతున్నావు మాట్లాడదామంటే అసలు టైం ఇవ్వట్లేదు నీతో మాట్లాడాలి నాకు నీతో మాట్లాడడం లేదు నేను చెప్పేది ఒకసారి విను వద్దన్నాను కదా వదిలేసి అది భూమి అసలు రోజు ఏం జరిగిందంటే అది మర్చిపోవాలని చాలా ట్రై చేస్తున్నాను దయచేసి మళ్ళీ గుర్తు చేయకు అరే చెప్పేది వినువేంటి ప్లీజ్ అంటున్నాను కదా ఆకాష్ ఇంకేం చేయమంటావు కాలు పట్టుకోమంటావా అది అరే లాగ్ సుల్తాన్ ఎవర్రా బాబు నిన్ను పండ్లు పెట్టుకుంది ఏం బ్రదర్ నీ ఫ్రెండ్ ని ఇంట్రోడ్యూస్ చేయవా ఫ్రెండ్ కాదు మా సార్ ఓ సార్ సంతూర్ వార్తరా ఈ పెళ్లి లూర్ కనిపెట్టారా బాబు ఏదో లాగ్ ఇదేందన్న నీ పాదాలకి తలకి మధ్య ఇంత లాగ్ ఉంది ఈ పాపకైతే అసలు లాగే లేదు ఏంటో అవునుభూమి ఎప్పుడు ఇందుకు మొహం అంటూ కోపంగా చిరాక పెడతావు ఇలా చంటి పిల్లల్లా పడుకుంటే తమంతస తెలుసా అమ్మో అయినా నాకు ఉండాలి అసలు ఈ అందం అప్పుడు ఎందుకు నేను గమనించలేదు చెప్పు నీకు విషయం చెప్పన భూమి నాకే కనుక లైఫ్ని రివైండ్ చేసే ఛాన్స్ వస్తే మళ్ళీ మన కాలేజీ రోజులకి పిలిపోవాలింది అక్కడి నుంచి మళ్ళీ బతకాలనిపిస్తుంది ఈసారి నీతో కలిసి ఎలాగో ఛాన్స్ లేదు కదా నా మిగతా లైఫ్ అయినా త్వరగా నీతో స్టార్ట్ చేయాలనిపిస్తుంది నీ ప్రేమ ఎప్పుడు ఎలా ఉంటుందో వినడమే కానీ ఎక్స్పీరియన్స్ చేయలేదు